Praise lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నారని ఆశిస్తున్నానండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం, శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకు అందించి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటంటే, ధన్యులు అని ఎవరిని అంటారు అంటే ఎవరైతే శోధనని సహిస్తారు, who endures the tempts and trials, so those are called as blessed. So ఎవరైతే శోధనని సహిస్తారో వాళ్ళని ధన్యులు అని పిలుస్తారండి. సో ఆ రీతిగా మనం కూడా ఒక ధన్యతని మన జీవితంలో పొందుకోవాలంటే శోధనకు మనం సహించగలిగిన సమర్థత మనలో ఉండాలి. కాబట్టి నీ జీవితంలో శోధన ఎదురవుతున్నప్పుడు, నీ జీవితంలో శ్రమలు ఎదురవుతున్నప్పుడు, నా జీవితంలో ఏదో ఒక వింతత జరుగుతుంది, అసలు ఆ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఒక అన్కాన్షియస్ ఫీలింగ్ లోనికి నీకు వెళ్ళకూడదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుడు తను వాగ్దానం చేసిన జీవ కిరీటం ఎవరికైతే ఇవ్వాలనుకుంటాడో వాళ్ళనే దేవుడు శోధనకు అప్పగిస్తాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము మనకి ఈరోజు సెలవిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా శోధింపబడినప్పుడు ఏంటి నా జీవితం ఏంటి అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దండి. జీవ కిరీటం దేవుడు మీకు ఇవ్వాలనుకుంటున్నాడు. సువర్ణానికి ఎప్పుడు విలువ అండి? అది శోధింపబడిన తర్వాతనే కదండి. నాకు శోధింపబడను, నేను ఎందుకు శోధింపబడాలి అని చెప్పేసి అది తిరుగుబడితే దానికి రావాల్సిన విలువ రాదు. ఎందుకంటే నీ జీవితంలో ఎందుకు శోధన అంటే నీకు మాత్రమే దేవుడు విలువ ఇవ్వాలనుకుంటున్నాడు. లోకంలో ఉన్న అంటే ఆ రైటర్స్ ప్రవర్తన లేకుండా, అంటే సరైన ప్రవర్తన లేకుండా చాలా మంది ఎంతో మంది దుష్టక్రియలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు ఏ కష్టము, ఏ శోధన, ఏ బాధ లేకుండా వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉంటారు. సో అప్పుడు నీది నువ్వు కంపేర్ చేసుకుని వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని చెప్పేసి నువ్వు అనుకోవచ్చు. కానీ వాళ్ళకు లేని శోధన నీకు వస్తుంది అంటే దేవుడు ఆ జీవ కిరీటాన్ని వాళ్ళకి ఇవ్వాలనుకోవట్లేదు, నిన్ను ఎంచుకున్నాడు నీకు ఆ జీవ కిరీటాన్ని ఇవ్వడానికి. కాబట్టి శోధిస్తున్నాడు. బంగారాన్ని శోధించినట్టుగా మరి దేన్ని కూడా అంత కఠినంగా శోధించలేము. ఎందుకంటే వేటిలో లేని యొక్క విలువని బంగారానికి, వెండికి, రాగికి లేని విలువని బంగారానికే ఆ కంసాలి ఇవ్వాలనుకుంటాడు కాబట్టి బంగారాన్ని అన్నింటికంటే ఎక్కువగా శోధిస్తాడు, అంతే కదండి. సో ఆ రీతిగా మీకు మాత్రమే దేవుడు ఒక విలువను, జీవ కిరీటాన్ని ఇచ్చి మిమ్మల్ని మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మీకు మాత్రమే అట్టి శోధనలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి బాధపడకండి, సహిస్తూ మీ జీవితాన్ని, మీ ప్రయాణాన్ని కొనసాగించండి. త్వరలో దాని ప్రతిఫలం మీరు పొందుకోబోతున్నారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని మాకు అందించావయ్యా. శోధన యొక్క ప్రతిఫలం ఏంటో మీరు మాకు ఈరోజు చెప్పారు తండ్రి. దాన్ని సహిస్తే, when we endures that నాన్న, నిజంగా తండ్రి ఆకాశమందున్న ఆసీనుడా దాని యొక్క ప్రతిఫలం అంటే ఆ జీవ కిరీటాన్ని మేము పొందుకుంటామని చెప్పేసి ఈరోజు మాకు వాగ్దానం చేసినందుకు నీకు మహిమ కలుగును గాక. ఈరోజు మాకు కలుగు శోధనలను బట్టి మేము ఎంత మాత్రము ఏంటి మాకు ఈ సమస్య, ఏంటి మాకు ఈ బాధ అని చెప్పేసి కృంగిపోకుండా దేవా నీకు మహిమ కలుగును గాక. నిజంగా మాకు రాబోవు జరగబోవు ధన్యతను మీరు చూపించారు కాబట్టి తండ్రి, మేము ఒక నిరీక్షణ కలిగి తండ్రి దీన్ని సహించగల సమర్థతని ప్రతి ఒక్కరికి మాకును దయచేయండి. మహిమ ఘనత ప్రభావమును చెల్లించుకుంటూ నమ్మిన ప్రతి జీవితంలో శోధనను సహించే శక్తిని దయచేసి వాగ్దానం నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.